bjp మత విద్వేషాలు రెచ్చగొడుతూ రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తుందని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎస్ వీరయ్య విమర్శించారు. కేంద్రం కార్మిక చట్టాలను విస్మరిస్తూ పెట్టుబడిదారులకు లబ్ధి చేస్తూ కార్మిక వర్గానికి నష్టం చేకూరుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మారినా ప్రజల జీవితాల్లో మార్పు రాలేదని, అధికారం కోసం కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు తప్ప ప్రజా సమస్యలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ధర్నాలు నిరసనలు నిషేధిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే గొంతుకలను అక్రమ కేసులతో నొక్కేస్తుందన్నారు. సంగారెడ్డిలో నిర్వహించే రాష్ట్ర మహాసభల ద్వారా రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యామ్నాయంగా cpimparty ముందుకు వెళుతుందని చెప్పుకొచ్చారు.
ముప్పై మూడు జిల్లాల నుండి ఎన్నికైనటువంటి ప్రతినిధులు ఏడు వందల మంది రాబోతా ఉన్నారు. అలాగే ఆహ్వానితులు, ఇతర అతిథులు, వాలంటీర్స్ ఇంకొక మూడు వందల మంది, మొత్తం ఒక వెయ్యి మంది మూడు నాలుగు రోజుల పాటు సంగారెడ్డి పట్టణంలో వారు ఉంటారు. అవసరమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడానికి ఆహ్వాన సంఘం సీరియస్ గా ప్రయత్నం చేస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల లాడ్జీలు కానీ ఇతర ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా మేము వారి వసతి కోసం ఏర్పాట్లు చేస్తున్నాం.
జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరగబోతున్న సిపిఐఎం రాష్ట్ర నాలుగవ మహాసభలకు చారిత్రక ప్రాధాన్యత ఉంది. రాష్ట్రం వామపక్షాలను కోరుకుంటున్నది. ఇప్పుడు ఎర్రజెండా అవసరం ఏర్పడ్డది. ఇప్పటికే రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలన చూసినాం, ఉమ్మడి రాష్ట్రంలోనూ తర్వాత ఈ సంవత్సర కాలంగా కాంగ్రెస్ పాలన చూస్తున్నాం, కేంద్రంలో bjp పాలన చూస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత తెలంగాణ ప్రజల జీవితాలు